ఈ దేశం కోసం అన్నా. అంతకు మించి ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైనా కాషాయపు జెండాలు పట్టుకున్నటువంటి వీరులకి ఎవరికైనా ఈ దేశం కంటే మించింది ఏమన్నా ఉన్నదా? మన తల్లి భరతమాత కంటే మించింది మీకు ఇంకేమన్నా ఉన్నదా? ఈ తల్లి కోసం, ఈ తల్లి కోసం చావడానికి సిద్ధం. ఎవడైనా ఎదురొస్తే ఖచ్చితంగా సిద్ధం. ఈ తల్లి కోసం ఆర్మీ వాళ్ళు బార్డర్లా పనిచేస్తా ఉన్నారు, కానీ కాషాయం పట్టుకున్న యోధులందరూ ఇంట్లో సిద్ధంగా ఉన్నారు. ఏ క్షణమైనా నా తల్లికి ఎటువంటి ఆపద వచ్చినా తల్లి నీకంటే ముందు నేనుంటా అని. అన్నా ఉన్నారా? ఉంటారా? బరాబర్ ఉండాలన్నా. ఇంతకుముందు చెప్తా ఉన్నారు అక్కడ కాషాయ జెండాను ఎగిరేసిన తర్వాత ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి. ఛత్రపతి శివాజీ మహారాజ్ స్లోగన్ మనం అందరం వింటా ఉంటే ఏమనిపిస్తా ఉన్నది మీకు? ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి సంభాజీ మహారాజ్ కి. అన్న సంభాజీ మహారాజ్ గురించి ఎప్పుడు తెలిసిందే మనందరికీ?
రామ శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.